కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అవమానకరణ సంఘటన చోటు చేసుకుంది. జెండాకు వచ్చిన నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు చెప్పులు, షూలు ఏకంగా జెండా గద్దెకు దూరంగా వదిలేశారు. కానీ ఒక బాధ్యత గల హోదాలో ఉన్న బాన్సువాడ ఆర్డీఓ రమేష్ రాథోడ్ మాత్రం ఏకంగా బూట్లు వేసుకుని జాతీయ జెండా ఎగరవేసే దిమ్మ వరకు బూట్లు వేసుకుని వచ్చారు. ఆ దిమ్మ వద్ద బూట్లు వదిలేయడంతో దీనిని గమనించిన అటెండర్ వద్ద ఉన్న ఆర్డీఓ బూట్లను చేతులతో పట్టుకుని బయటకు తీసుకొచ్చి పెట్టడం చర్చనీయాంశంగా మారింది. జెండా ఆవిష్కరణకు వెళ్లిన ఆర్డీఓ రమేష్ రాథోడ్ బూట్లను అటెండర్ తన చేతిలో పట్టుకుని బయటపెట్టారు. ఆర్డీఓ ఇదేం పని అంటూ సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.